ఇది వచ్చేసి పాదరస శివలింగం. సో ఈ పాదరస శివలింగం అనేది ఎందుకోసం మనం వాడుకోవాలి, ఈ శివలింగం అనేది ఏ రకంగా మనకు ఉపయోగపడుతుందంటే, పాదరసాన్ని కంప్లీట్గా శుద్ధి చేసి పాదరసాన్ని మనం యూజ్ చేయగలిగితే దాన్ని మనము ఇంట్లో పెట్టుకోవచ్చు, దీన్ని పట్టుకొని మనం మెడిటేషన్ కూడా చేయొచ్చు. సో మన యొక్క ఎనర్జీ లెవెల్స్ని, మన యొక్క మనసుని చాలా తొందరగా ఆపుతుంది. ఎందుకంటే పాదరసం అనేది ఎప్పుడు కూడా చంచలంగా ఎప్పుడు దొరకదనమాట పట్టుకుంటే మనసులాగానే. అలా అదేవిధంగా పాదరసాన్ని ఎప్పుడైతే మనం ఘన పదార్థంగా చేస్తామో దానిలో కొన్ని మూలికలు యాడ్ చేయడం వల్ల అది అద్భుతంగా మనకు పనిచేస్తుంది. మన యొక్క మనసుని కూడా కట్టడి చేస్తుంది అనమాట. మన మనసు అనేది ఆటోమేటిక్గా నిశ్చలమవుతుంది. మీరు ఏ సాధన చేయకపోయినా జస్ట్ ఈ శివలింగంతో మీరు మీ యొక్క మనసును ఆపుకోవచ్చు. జస్ట్ పట్టుకొని అలా కదలకుండా ఒక 10 మినిట్స్ కూర్చుంటే ఆటోమేటిక్గా మీ మనసు ఆగిపోతుంది. అందుకే దీన్ని జాగృత శివుడు అన్నారు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని మేల్కొల్పుతుంది కాబట్టి, మన మనసుని కంప్లీట్గా స్టిల్నెస్ ఆపేస్తుంది కాబట్టి దీన్ని జాగృత శివుడు అని చెప్పడం జరిగింది. యాక్చువల్గా పురాణాల్లో దీన్ని రుద్రవీర్యము, మా శివుడి యొక్క వీర్యంతో పోల్చడం జరిగింది. అందుకే పాదరసాన్ని యంత్ర మంత్ర తంత్ర రాజ్యాల్లో రారాజుగా పిలవడం జరిగింది. పాదరసంని ఎవరైతే వాడతారో వాళ్ళకి ఎలాంటి రకమైనటువంటి ఎఫెక్ట్ ఉండదు. అంటే నెగిటివ్ ఫోర్సెస్ పనిచేయవు వాళ్ళ మీద. వాళ్ళకి ఎలాంటి రకమైనటువంటి నరదృష్టి, తర్వాత బయట నుంచి ఫోర్సెస్, మీ లోపల ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ అనుకోండి, బయట నుంచి వచ్చే డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఒక రకమైనటువంటి లేయర్, ప్రొటెక్షన్ లేయర్ మీ చుట్టూ ఉంటుంది దీనివల్ల. ఈ 100 గ్రామ్స్ శివలింగం ఇది. దీని ఆరా నియర్లీ మీకు ఒక 200 మీటర్స్, 180 ప్లస్ వరకు ఉంటుంది ఆరా. నేను ఆల్రెడీ స్కాన్ చేయడం జరిగింది. సో ఇది ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తుంది. తర్వాత మీకు సాధనకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనసు అనేది ఎప్పుడు ఆహ్లాదకరంగా, ఎనర్జెటిక్గా, వైబ్రెంట్గా ఉంచుతుంది మీ ఇంటిని, మీ పరిసరాలని, మీ సరౌండింగ్స్ని. సో ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఇది. ఇది చాలా కొద్దిమంది మాత్రమే ఇది కంప్లీట్గా పర్ఫెక్ట్గా చేస్తారు. చాలా అందరూ చేయలేరు. అందరూ చేసినా కూడా అది కొంతవరకే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే కంప్లీట్ ప్యూరిఫై చేసే వాళ్ళు కేవలం సిద్ధులు మాత్రమే దీన్ని చేస్తారు, 8 రకాలుగా శుద్ధి. సో నేను అలాంటి ప్యూరెస్ట్ mercury ఐటమ్ని నేను మీకు రిప్రజెంట్ చేస్తున్నాను. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much. Courier service అవైలబుల్గా ఉన్నాయి. ఓకే.